డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప దార్శనికుడు కూడా. ఈ దేశంలో స్వాతంత్రానంతరం కూడా ప్రజాస్వామ్యం అనేది కూడా ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ముందు చూపులతో ఆయన నాయకత్వం రచించిన రాజ్యాంగం తప్ప మరొకటి కాదు కూడా కాదు. అంతేకాదు, పేదరికంలో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయం శక్తితో, స్వయం ప్రతిభతో, కృషితో కూడా అంతటి మహోన్నతమైన స్థానానికి కూడా ఎక్కాడు. భారతదేశ స్వాతంత్రానంతరం మొట్టమొదటి ఏర్పడిన ప్రజాస్వామ్యంతో ఏర్పడిన ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఆయన ఆధ్వర్యంలోనే భారత రాజ్యాంగం కూడా లిఖించబడింది. ఆయన అంతేకాకుండా ఆ రోజు అంటరానితనం కానీ కుల వివక్ష ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేది. అవన్నీ రూపుమాపడానికి ఆయన పోరాటం చేసేదే కాకుండా రాజ్యాంగంలో వాళ్ళకు ప్రత్యేకమైన హక్కులు కల్పించి ఈ దేశంలో కుల మతాలు అనేది కూడా లేకోకుండా అందరూ కూడా సమానమే అని చెప్పి చాటి చెప్పిన వాడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా. ఈరోజు కుల వివక్ష తగ్గిపోయిందంటే, అదే కాకుండా ఈరోజు తారతమ్యం, ఆర్థిక సామాన్య తారతమ్యం కూడా తగ్గిపోయిందంటే, ఇవన్నీ అందరూ కూడా సమానమని చెప్పి భావం కలిగిందంటే ఆయన వల్లనే అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. అంతే, ఈరోజు ప్రతి ఒక్క అందరూ కూడా దేశం అనేది కూడా చాలా ముందుకు పోయింది. 140 కోట్లు ఉన్న ఈ భారతదేశంలో అనేక కులాలు మతాలు ఉన్నా కూడా అందరూ సమానమైన భావం అనేది కూడా ఈరోజు కూడా ఉంది. ఇంకా కూడా అక్కడక్కడ కూడా ఉంది. అవి కూడా తొలగించుకోవాల్సిన అవసరం, అందరూ సమానం చేయాల్సిన అవసరం, ఆయన యొక్క స్ఫూర్తితో పోరాటం చేయాల్సిన అవసరం, బాధ్యత కూడా భారతీయుల అందరిపైన కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. ఈరోజు అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి అనేక రకాల ఈ దేశంలో, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు, అలాగే అందరికి కూడా చదువు అనేది కూడా రావాలని చెప్పేసి అనేకమైన చర్యలు కూడా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోనే తీసుకొని పోవడం కూడా జరిగింది. అందుకోసమే ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రాష్ట్రంలో 2,80,000 కోట్ల రూపాయలు కూడా ఒక సంక్షేమానికి, పేదలకు పేదరికాన్ని తొలగించడానికే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా కృషి చేసింది 5 సంవత్సరాలు అని చెప్పి చేస్తాం. కానీ ఈరోజు ఉన్న ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం, భారతదేశం అంతా ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిపాలన అనేది కానీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం పోతుంటే, నడుచుకొని పోతుంటే, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మొట్టమొదటి ఎక్కడికైనా లేదు పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో ఉండి ప్రభుత్వం నడుస్తూ ఉంది. లోకేష్ గారి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని ఈరోజు నడుస్తున్నారు. అత్యంత దురదృష్టకరం, బాధాకరం. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఎక్కడ చూస్తున్నాను ఇక్కడ అనేది 6 నెలలే అయింది ప్రభుత్వం ఏర్పడి, చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. కానీ ఏమి జరుగుతూ ఉంది? ఈరోజు లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా ఈరోజు రాజ్యమేలుతున్నాయి, దౌర్జన్యాలు ఏర్పడుతున్నాయి. వాక్ స్వాతంత్రం లేకుండా ఏ పత్రికలో కానీ ఎక్కడ కానీ రాస్తే చాలు ఈరోజు కటకటగాల దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి కటకటగాల వెనుక కూడా నొక్కే ప్రస్తుత పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఉన్నాయి. కానీ దీన్ని అందరూ కూడా మనం పోరాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పాడు, నీలో నువ్వు ఒక్కనివే జీవిస్తే నీలో నువ్వే మిగిలిపోతావు, జనములో జీవిస్తే జనములో మిగిలిపోతావు అని చెప్పే సూక్తిని తీసుకొని ఈరోజు ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సమానమే అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ప్రతి ఒక్కరు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు దాన్ని అన్నీ కూడా అమలుపరిచేదానికి కృషి చేస్తుంది. ఆయన స్ఫూర్తితో పోరాటాలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.